ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకే నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఆ ఆ ప్రియ భగవద్బంధువులారా, పరాశర భట్టర్ వారు అనుగ్రహించినటువంటి శ్రీగుణ రత్నకోశంలో మనం పంతొమ్మిదవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. శ్రీగుణ రత్నకోశం అంతా అమ్మ యొక్క మహావైభవాన్ని చాటుతోంది. ఏమండి, ఈ లోకం అంతా కూడా భగవంతుడి అధీనం కదా, మీరెందుకు మరి జగత్ సమస్తం యదపాంగ సంశ్రయం అన్నట్లు ఈ ప్రపంచమంతా లక్ష్మీదేవి కటాక్షం మీదే ఆధారపడి ఉంది అని చెప్తారేమిటండి అంటే, అవును, నేను చెప్పింది చాలా నిజమైన సత్యమైన వాక్యము. ఎందుకు ఈ సృష్టి జరుగుతోంది అంటే అమ్మ యొక్క విలాసార్థంగా భగవంతుడు ఈ లోకాన్ని సృష్టిస్తున్నాడు, ఆమె విలాసం కోసమే ఇది జరుగుతోంది అనే విషయాన్ని ఈ పంతొమ్మిదవ శ్లోకంలో చెప్తున్నారు భట్టర్ వారు. కాలే సంసతి యోగ్యతాం చిదచితో అన్యోన్యం ఆలింగతో భూతాహంకృతి బుద్ధి పంచకరణీ స్వాంతః ప్రవృత్తీంద్రియైః అండాన్ ఆవరణైః సహస్రమకరోత్ తాన్ భూర్భువ స్వర్వతః శ్రీరంగేశ్వరదేవి తే విహృతయే సంకల్పమాన ప్రియః కాలే సంసతి యోగ్యత కాలే సంసతి యోగ్యత. ఇందులో పరాశర భట్టర్ వారు నిజంగా ఏ శ్లోకానికి ఆ శ్లోకమే ఆణిముత్యమని మనం చెప్పుకున్నా, ఈ శ్లోకంలో మొత్తం సృష్టి వైచిత్ర్యాన్నంతటినీ కూడా, ఇవాళ సృష్టి అనే పదం చేత వైజ్ఞానికంగా ఏ ఏ మాటలైతే మనం చెప్పుకోవాలో నిర్వచించుకోవాలో ఆ విజ్ఞాన సర్వస్వాన్ని అంతటినీ ముద్ద చేసి ఈ శ్లోకంలో పెట్టారా అనిపిస్తుంది. చూడండి ఎటువంటి పదాలు, ఎంత అంతార్థాలు వాడారో ఇందులో. హే శ్రీరంగేశ్వర దేవి అని పిలుస్తారు ఇందులో. అమ్మా ఓ రంగనాథుని యొక్క దేవి, కాలే యోగ్యతాం శంసతి. ఇక్కడుంది సృష్టికి పూర్వం పరమాత్మ అలా శయనించి ఉన్నప్పుడు యోగ్యతాం శంసతి, ఆ సృష్టి చేయడానికి తగినటువంటి సమయం వచ్చింది అని ఒక సూచనాన్ని కా సూచనని కాలం ఇచ్చిందిటండి. ఎందుకు అని అంటే చిత్ అచితోహో అన్యోన్యం ఆలింగతోహో, ఆ కడుపులో స్వామి యొక్క కడుపులో జీవతత్వం ప్రకృతి తత్వం ఒకదానితో ఒకటి ఆలింగనం చేసి కలిసిపోయి విడదీయరానంతగా ఉన్న సమయంలో అప్పుడు వచ్చింది కాలే సంసతి, సృష్టికి అర్హతని సృష్టికి పూర్వకాలంలో ఒకసారి సూచన చేయగా, ప్రియ నీ భర్త సంకల్పమానః, సరే అయితే సమయం వచ్చేసింది కాబట్టి సృష్టిని చేసేద్దాం అనుకున్నాడు. దానికి ఆయన ఏమన్నా ఓ సరుకులు అవన్నీ తెచ్చుకోవాలా ఏంటి? సంకల్పమానః అనుకుంటే చాలు. ఎందుకయ్యా ఇలా చేయడం? తే విహృతయే, అమ్మా నీకు ఆనందం కలగడం కోసం, నీకు లీల కలగడం కోసం, నీ కళ్ళల్లో ఆనందాన్ని చూసి తాను మైమరిచిపోవడం కోసం సృష్టిని మొదలు పెట్టాడు. ఏమేమిటి సృష్టించాడు? భూత పంచభూతాలని మొదలుపెట్టాడు. అహంకృతి అహంకార తత్వాన్ని మొదలుపెట్టాడు. బుద్ధి మహత్తత్వాన్ని సృష్టించాడు. పంచకరణి పంచ జ్ఞానేంద్రియాలు సృష్టించాడు. స్వాంతః మనస్సుని సృష్టించాడు. ప్రవృత్తి ఇంద్రియై కర్మేంద్రియాలనేవి ఐదు సృష్టించాడు. అక్కడతో ఆగలేదు. ఆవరణైః తాన్ భూర్భువస్వర్వతః ఏడు ఆవరణలని ఉన్నాయండి. ఆ ఆవరణలతో ప్రసిద్ధమైన భూలోకం, భువర్లోకం, సువర్లోకం అంటే స్వర్లోకం అన్నమాట. ఈ సహస్రం అండాన్ అకరోత్, ఈ వేల వేల అండాలను కూడా ఆయన సృష్టి చేశాడు. అంతే, ఒక జిస్ట్ ఇచ్చేశారు, ఇగో ఇవి సృష్టించాడు, ఇవి సృష్టించాడు, ఇవి సృష్టించాడు అని. మొట్టమొదట పంచభూతాలు సృష్టించాడు. పంచభూతాలు ఐదు. ఏమిటవి? పృథివీ, అప్పు, తేజో, వాయు, ఆకాశాలు. అంటే ఆకాశాన్ని, వాయువుని, అగ్నిని, జలాన్ని, పృథ్వీని కూడా ఒకదానికంటే ఒకటి శక్తివంతమైన దానిగా నిర్మించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అహంకృతి, అహంకార తత్వం అని ఒకటి ఉంటుంది, ఆ తత్వాన్ని మొదలుపెట్టాడు. బుద్ధి, బుద్ధి అంటే మహత్తు అంటాడు. భిన్న ప్రకృతి రష్టధ అని భగవద్గీతలో మనకి స్వామి చెప్పినట్లుగా ఆ భగవత్ తత్వాన్ని ఒక్కొక్క దాన్నే వెలికి తీయడం మొదలుపెట్టాడు అన్నమాట. ఆ తర్వాత పంచభూతాలు అనగానే పంచ తన్మాత్రలను కూడా మనం చెప్పుకోవాలి. అది శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు. ఏమిటండి తన్మాత్రలు? తన్మాత్రలు అంటే తత్ అంటే ఆ భూతాదుల యొక్క మాత్ర, సూక్ష్మ దశ. తన్మాత్రలు అంటే పెద్ద ఆకాశం ఉందనుకోండి, దానికి సూక్ష్మ దశ శబ్దం, శబ్ద గుణకం ఆకాశం. లేదు పృథివీ అన్నారనుకోండి, గంధవతి పృథివీ, అది సువాసన భరితంగా ఉంటుంది. ఇలాగ ఒక పెద్ద రూపానికి సంక్షిప్త రూపమే తన్మాత్ర అంటారు. అలా పంచ తన్మాత్రలు సృష్టించాడు. సరే, అయిపోలేదు. స్వాంతః ప్రవృత్తింద్రియై కర్మేంద్రియాలు సృష్టించాడు. వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థ, ఈ ఐదు కర్మేంద్రియాలు అని చెప్పబడతాయి. అంతేకాదు జ్ఞానేంద్రియాలు సృష్టించాడు. అవేమిటండి? చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు. అంటే శ్రోతృ, త్వక్, అక్షి, రసన, నాసికలు అనేటువంటివి. ఇలాగా ఒక నాలుగు ఐదులు విషయాలని సృష్టించి అందులో ప్రకృతిని, మహత్తుని, అహంకారాన్ని చేర్చి ఇరవై మూడుగా చేర్చి, మనస్సును చేర్చి ఇరవై నాలుగుగా చేర్చి, తర్వాత జీవతత్వం, ఈ జీవుడు ఇరవై ఐదవ వాడు అని చెప్పారండి. అసలు ఎంత సైన్సు దాగి ఉంది చూడండి ఈ రెండు పాదాల్లోనూ అనిపిస్తుంది. ఏమేం చెప్పాడో మనం ఒక్కసారి మళ్ళీ గుర్తుకు తెచ్చుకుందాం. ఒకటి భూత పంచభూతాలు, రెండు అహంకృతి అహంకారతత్వం, మూడవది బుద్ధి మహత్తత్వం, ఐదు పంచకరణి పంచ జ్ఞానేంద్రియాలు, స్వాంతః మనస్సు, ప్రవృత్తి ఇంద్రియై కర్మేంద్రియాలు, ఆవరణై వీటితో పాటుగా ఆవరణలు అని ఉంటాయి. ఏడు ఆవరణలని ఉన్నాయండి. ఏమిటా ఆవరణలు? అవి అండానికంటే పది రెట్లు జలతత్వం దాని చుట్టూ చుట్టుకుని ఉంటుందిట, చుట్టుకుని ఉంటుంది. ఏమిటది ఆవరణలు? జలం, అగ్ని, వాయువు, ఆకాశం, అహంకారం, మహత్తత్వం, ప్రకృతి. ఈ ఏడు ఏడు ఆవరణలు అని మనకి మనం గనక విష్ణు పురాణం చదువుకుంటే ఎంత అద్భుతంగా వివరిస్తుందో ఈ వివరణ అంతా కూడాను. సప్త ఆవరణలతోటి ఏమి సృష్టించాడు? ఈ సప్తావరణాల్లో ఉన్న గొప్పతనం ఏంటి? ఒకదానికంటే ఒకటి పది రెట్లు గొప్పదైనటువంటిది. అలాంటి దాంట్లో అండాన ఆవరణై సహస్రమకరోత్, సహస్రం చేశాడు. ఎన్ని సృష్టించాడు? అందుకే మనం ఆ పదం వాడతాం, అండ పిండ బ్రహ్మాండద బ్రహ్మాండాదుల కంటే అని ఒక పదం వాడతాం. అండమేమిటో, పిండమేమిటో, బ్రహ్మాండమేమిటో, ఈ పదాలన్నీ ఒక్కసారి మనం ఆలోచిస్తే ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందంటే, మనకి ఒక ఊరిని చూపించాలనుకోండి, మనం టీవీల్లో వాటిల్లో చూస్తుంటాం, ఒక ప్లే పెద్ద గ్లోబు చూపించేస్తాడు. ఆ గ్లోబుని తిప్పి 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 అందులో ఒక ఇండియాని చూపిస్తాడు. మళ్ళీ ఆ ఇండియాలోంచి అలా తీసుకొచ్చి ఏ ఆంధ్రప్రదేశ్నో తెలంగాణనో ఏదో ఒక రాష్ట్రాన్ని చూపిస్తాడు. అందులో మళ్ళీ తిప్పి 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 అందులో ఒక గ్రామాన్ని చూపిస్తే అక్కడ జరిగిన విశేషం అని చెప్పి ఆ స్పాటుని చూపిస్తాడు. ఈ చిన్నది మనం ఎక్కడ ఉన్నాము ప్రపంచంలో, అసలు మనకు ఇదా మన పరిస్థితి అనిపిస్తుంది. అది ఏమిటి? ఒక్క భూలోకంలో ఇక్కడ ఉండేటువంటి దాంట్లో అలాంటివి అండపిండ బ్రహ్మాండాదులు సహస్రాలుగా ఉన్న భగవత్ సృష్టిలో మనం ఎంత వాళ్ళమండి అసలు? ఆలోచించుకుంటే మన స్థానం ఎంత. ఈ అనంత విశ్వములో నేనెంతటి దాననో, అణువునైన అవుతునా పరమాణువైన అవుతునా. మహానుభావులు ఎంత బాగా రచించారో. ఇంతటి సృష్టిలో మనం అణువవుతామా, పరమాణువైనా అవుతామా అని. ఈ అండాలు ఎలా ఉంటాయిటండి?
తెలుపు ఎరుపు నలుపు దారాలతోటి బంతులున్నట్లుగా త్రిగుణాలతోటి కూడి ఉంటాయి, సత్వరజస్తమో గుణాలతోటి కూడి ఉంటాయి అని. అందుకే వేదాంత దేశికులు అంటారు, అసలు ఈ అండం అంటే ఒక నెత్తపు పలక అంటారు. అంటే చెస్ బోర్డుటండి ఒక అండం అనగానే. అందులో బ్రహ్మ మొదలగు దేవాది దేవతలందరూ కూడా పాచికల్లాంటి వారు అని అంటారు. ఎంత అందమైనటువంటి భావము. ఇంకా ఎలా చేశాడండి స్వామి? ఏవో పెద్ద కష్టపడిపోయి అంతా దగ్గర పెట్టుకుని బాబోయ్ ఎలా చెయ్యాలా అని ఇవన్నీ చేశాడా? కాదు. సంకల్పమానః సాయిచ్ఛత అంటుంది ఉపనిషత్తు. ఒక్కసారి అలా చూసి అనుకున్నట్ట, ఇలా చెయ్యాలి అనుకున్నాడంతే సృష్టి అంతా వచ్చేసింది. అది మనకి నమ్మాళ్వార్లు అంటారు పదో తిరువాయిమొళిలో తిరువాయిమొళిలో పదో పదిలో పదో పాసురాల దగ్గర వస్తుంది మనకి. పొంగు ఐంబులనుం పొరియైందుం ఐంభూతం ఇంగు ఇవ్వుయరై పిరవురుది మానాంకారమనంగళే. ఎంత అద్భుతంగా చెప్పారో నమ్మాళ్వార్లు. ఈ సారం అంతాను కూడా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏ ఏ విషయాలనైతే మనం చెప్పుకున్నామో ఆయా విషయాలన్నిటినీ కూడా ఆయన చక్కగా చిన్న చిన్న పదాలతో చేర్చేసి ఎంత అందంగానో అందరికీ అర్థమయ్యేటువంటి సులభ తత్వంలో పొంగు ఐంబులను అబ్బో పొందుతూ అభివృద్ధి పొందుతున్నటువంటి ఈ శబ్దాది విషయాలున్నాయి చూడండి. పోరి ఐందు ఐదు జ్ఞానేంద్రియాలున్నాయి చూడండి. కర్మేంద్రియము కర్మేంద్రియాలున్నాయి చూడండి. ఐం భూతం పంచభూతాలున్నాయి చూడండి. ఇంగు ఈ సంసారంలో ఇవ్వు ఇరే ఈ జీవాత్మతో కలిసినట్టుగా ఉన్నటువంటి పిరగిరుది ప్రకృతి, మాన్ మహత్తత్వం, అంగారం అహంకారతత్వం, మనంగళ్ మనస్సు, ఇలా తత్వాలు ఇరవై నాలుగు అయితే జీవాత్మ కలిస్తే ఇరవై ఐదు, పరమాత్మ ఇరవై ఆరు అనేటువంటి విషయాన్ని చెప్తారు. మరి ఆ చెప్పేటప్పుడు ఇక్కడ ఈ లోకాలు ఎలా ఉన్నాయి అనేటువంటిది తాన్ భూహు భువస్వరోవతః, ఇది వేదవాక్యాన్ని తీసుకుని భూహు భువః సువః అనేటువంటి మంత్రోచ్చాటన్ని తీసుకుని భూహు అంటే మనం ఉండే భూలోకం, భువః అంటే చక్కగా తెలుసుకోవచ్చు అనమాట. భూలోకానికి పైన సూర్యమండలానికి కింద ఒక లక్ష యోజనాల ఎత్తులో ఉండే గంధర్వలోకాదులని భువః అంటారటండి. అలాగే స్వర్లోకము అంటే సూర్యుడికి పైగా ధ్రువ నక్షత్రానికి క్రింద పద్నాలుగు వేల యోజనాల ఎత్తులో అధికార పురుషులందరూ అంటే గ్రహ నక్షత్రాదులందరూ ఉంటాయి అని. మనం ఏ ఢిల్లీ లాంటి రాజధానికో వెళ్ళామనుకోండి, అక్కడ క్వార్టర్స్ ఉంటాయి కదండి, పెద్దవాళ్ళవి, మంత్రులవి, వీళ్ళవి వాళ్ళవి, అందరూ హయ్యర్ అథారిటీస్ అందరివి విలాస గృహాలు ఉన్నట్లుగానే స్వర్లోకంలో పద్నాలుగు వేల యోజనాల ఎత్తులో అధికార పురుషులైనటువంటి ఆ మహానుభావులు అంటే గ్రహాలు, నక్షత్రాలు, అధిష్టాన దేవతలు వీళ్ళందరూ కూడా ఉంటారు అంటారు. అంటే ఎన్ని విషయాలు మనకి అనుగ్రహించారో భట్టర్ వారు. అసలు ఇంత విజ్ఞాన శాస్త్రాన్ని ఇంత చిన్న శ్లోకానికి తీసుకురావడం అది బహుశా ఆ మనీషి అంటారండి. మనిషి అంటే మనందరం కూడా. మనీషి అని నీకి కొంచెం దీర్ఘం పెట్టామనుకోండి, పాండిత్య ప్రతిభ అద్భుతంగా నిండినటువంటి మహానుభావుడు అని. కాబట్టి అలాంటి పండితులకు మాత్రమే ఈ వర్ణన సాధ్యమవుతుంది అన్నట్లుగా ఉంటుంది. ఇంతటి జ్ఞానాన్ని మనం ఒక్కసారి తెలుసుకోవాలి అనిపిస్తే ఎక్కడో ఒక చోట రెడీగా దొరకదు. దాన్ని మనకి అన్నీ కలిపేసి సిద్ధాన్నం చేసి ఇదిగో రుచి చూడండి అంటూ నోటికి అందించారే పరాశర భట్టర్ వారు. ఆయనకి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకుంటే సరిపోతుందండి. అందువల్ల కృతజ్ఞత చెప్పుకోవడం అంటే ఆ రచనలని, ఆ శ్లోకాలని, ఆ వ్యాఖ్యానాలని, ఆ సారాన్ని మనం అనుభవించడం కంటే వేరొకటి ఏముంటుంది. కాబట్టి శ్రీగుణ రత్నకోశాన్ని నేర్చుకుందాం, తరిద్దాం. జై శ్రీమన్నారాయణ.
శ్రీరంగహృదయేశ్వరి లీలార్థమే సృష్టి కార్యమన్నది హరి పరమార్థమే. సృష్టికిదే సమయమని సూచననే అందుకొని ప్రకృతి జీవ పరిణామ తత్వము వివరించలే శ్రీరంగ హృదయేశ్వరి లీలార్థమే. సృష్టి కార్యమన్నది హరి పరమార్థమే. సృష్టికిదే సమయమని సూచననే అందుకొని ప్రకృతి జీవ పరిణామ తత్వము వివరించలే శ్రీరంగ హృదయేశ్వరి లీలార్థమే. పంచ జ్ఞానేంద్రియ కర్మేంద్రియ భూతముల గూడి మనోబుద్ధ్యహంకృతులు పంచతన్మాత్రలతో ఇంద్రియాధిష్టమైన మనస్సునే చేర్చి కూర్చి ఇరువది నాలుగు తత్వములివే అనుచు చాటలే శ్రీరంగ హృదయేశ్వరి లీలార్థమే.
సప్తావరణములతో భూర్భువస్సువర్లోక సహస్రాండ నిర్మాణము సంకల్ప మాత్రమే. చిద చిదాలింగనమే ప్రకృతి పురుష తత్వమే. ఏ ఏ చిద చిదాలింగనమే ప్రకృతి పురుష తత్వమే. నీ క్రీడార్థమే జనని నీ విలాసార్థమే శ్రీరంగ హృదయేశ్వరి లీలార్థమే. సృష్టి కార్యమన్నది హరి పరమార్థమే శ్రీరంగ హృదయేశ్వరి లీలార్థమే.